Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో ప్రభుతో ప్రతిదినం అని కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు ఈ ఉదయకాల సమయంలో పౌలు జీవితంలో ఆయన ఒక ముళ్ళు విషయమై దేవుని సన్నిధిలో ప్రార్థించగా ముమ్మారు ప్రార్థించాడు. ఈ ముళ్ళు తీసేయి ప్రభు అని ప్రార్థించగా దేవుడు ఆ ముళ్ళు విషయమై పౌలుకి ఇచ్చినటువంటి ఒక అద్భుతమైన జవాబు లేదా వాగ్దానం ఈ ఉదయకాల సమయంలో నీకు కూడా ఇవ్వాలని ఆశపడుతున్నాను. ఏంటా వాక్యం? రెండవ కొరింథీ పత్రిక పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. అందుకు నా కృప నీకు చాలును. My grace is sufficient for you. దేవుడిస్తున్నటువంటి వాగ్దానం, నా కృప నీకు చాలును. అవును బిడ్డ, నీ జీవితంలో పరిస్థితులు తొలగిపోవాలి, కష్టాలు తీరిపోవాలని పౌలు ప్రార్థించినట్లుగా నువ్వు అనేక సందర్భాల్లో బహుశా ప్రార్థించి ఉండవచ్చు. దేవుడు చాలా సందర్భాల్లో కష్టాలు తొలగిస్తాడు, కొన్ని సందర్భాల్లో ఆయన మహిమార్థమై కష్టాలు కూడా ఉంచుతాడు. అయితే కష్టాలు తొలగించినా ఆయన మన జీవితంలో దేవుడే, ఉంచినా మన జీవితంలో ఆయన ప్రభువే. అయితే ఉదయకాల సమయంలో పౌలు గారికి పెట్టినటువంటి ముళ్ళు విషయమై ముమ్మారు తీసేయి ప్రభు అని ప్రార్థన చేస్తే దేవుడిచ్చినటువంటి అద్భుతమైన జవాబు ఏంటో తెలుసా? నీ ముళ్ళైతే నేను తిని కానీ నా కృప నీకు చాలినంతగా ఉంచుతానన్నాడు. నా కృప నీకు చాలు. దేవుని ప్రియబిడ్డ, కష్టంలో, దుఃఖములో, వేదనలో, వ్యాధిలో, నిరాశ నిస్పృహలో, నా జీవితంలో ఈ భయంకరమైన కష్టం ఎప్పుడు తొలగిపోతుందని బాధపడుతున్నావా? నువ్వేం బాధపడద్దు. దేవుడు తన కృపను సమృద్ధిగా నీకు ఉంచుతాడు. ఆ పిదప ఆ కష్టమును కూడా దేవుడు తొలగిస్తాడు. ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు, my grace is sufficient for you. ఏ పరిస్థితిలో ఉన్నావో నాకైతే తెలియదు, ఏ కష్టం అనుభవిస్తున్నావో నాకైతే తెలియదు. దేవుడు సమృద్ధి కృపతో నిన్ను నింపి సమృద్ధి చాలిన కృపను నీకిచ్చి ఆ కష్టమంతట్లో దేవుడు ఉపశమనమిచ్చి ఆ కష్టం నిన్ను విడిచిపోనట్లుగా చేయునుగాక. పరిశుద్ధ తండ్రి, నా కృప నీకు చాలును అన్న వాగ్దానం ద్వారా మాట్లాడినందుకు స్తోత్రాలు. ఎంతమంది అయితే ప్రభా డిప్రెస్ అయిపోయారో నిరాశ నిస్పృహలో, వారిని జ్ఞాపకం చేసుకొని నీ చాలిన కృప ద్వారా ప్రభా సమస్యలను అధిగమించే శక్తి దయచేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you.